పవిత్ర కార్తీక మాసం ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఈ రోజు దేశవ్యాప్తంగా ఆలయాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. తెల్లవారుజామున నుంచే భక్తులు పవిత్ర స్నానాలు చేసి, ఉపవాస దీక్షలు ఆచరిస్తూ ఆలయాలకు తరలివచ్చారు. ప్రత్యేకంగా వెంకటేశ్వర, శ్రీరామ, శ్రీకృష్ణ దేవాలయాల్లో విశేష పూజలు, అర్చనలు నిర్వహించబడ్డాయి. ఆలయ ప్రాంగణాల్లో హరినామస్మరణలు, భజనలు, దీపారాధనలు ఘనంగా కొనసాగాయి. నదీ తీరాల్లో కూడా భక్తులు పవిత్ర స్నానమాచరించి పుణ్యస్నానం చేశారు. ఏకాదశి ఉపవాసం చేయడం ద్వారా పాప విమోచనం కలుగుతుందని, మోక్షప్రాప్తి లభిస్తుందని పురాణాల్లో చెప్పబడింది. దేవస్థాన అధికారులు భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకుని తగిన భద్రతా ఏర్పాట్లు, క్యూలైన్లు, తాగునీటి సౌకర్యాలు కల్పించారు. సాయంత్రం వరకు ప్రత్యేక హారతులు, దీపోత్సవాలు జరగనున్నాయని ఆలయ అధికారులు తెలిపారు. భక్తులు ఈ రోజును ఆచరించడం వల్ల కుటుంబ సుఖశాంతులు, ఆరోగ్య సంపదలు లభిస్తాయని నమ్మకం.